Congress ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలు రైతులకు రుణమాఫీ చేయకుండా కాలయాపన చేస్తోందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు పానుగంటి రమేష్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి కలెక్టర్గా పనిచేసి ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి అని, ప్రజాసేవ చేయటానికి రాజకీయాల్లోకి వస్తున్నారని చెప్పారు. పనిచేసే వ్యక్తులకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నియోజకవర్గ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్త కాకుండా ప్రతి రైతులు, ప్రతి ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున ఇంటింటి ప్రచారంలో పాల్గొని ప్రతిరోజు ఈ గతంలో చేసిన తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాల గురించి వివరిస్తున్నారు. ఈ ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన విధానాన్ని చూస్తూ వాళ్ళు అవహేళన చేస్తున్నారు. రైతులు ప్రతి తప్పుదోవ పట్టించి అన్ని అబద్ధాలు చెప్పి రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి వెంకటరామరెడ్డి గారిని గెలిపించి అన్ని సీట్లను కూడా టీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చి మాటలు చెప్పి రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డిని గద్దెదించి తగిన బుద్ధి చెప్పాలని రైతు.